అగౌరవ పద్ధతిలో నిన్న ప్రోగ్రాం జరిగింది కాబట్టి సిపిఎం పార్టీలో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి ఆ కార్యక్రమానికి సంబంధించిన దానిపైన పార్టీ జిల్లా కార్యదర్శి కనకారెడ్డి గారు పాల్గొన్నారు. అట్లాగే జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు సామరాజు గారు.
మేమందరం కూడా మేము కమ్యూనిస్ట్ పార్టీ ఒక జాతీయ పార్టీగా మేము చెప్పదలుచుకున్నాం. ఎందుకు ఈ మాట అంటున్నామంటే, నిన్న తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం విలీన కార్యక్రమం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా. మరి సరే, ఒక అభిప్రాయం, ఒక పార్టీకి అనేక అంశాలు ఉంటాయి. కానీ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం అనేది ఒక స్వతంత్ర పోరాటం. ఆ ఒక భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరీ విముక్తి కోసం జరిగినటువంటి ఒక పోరాటం. ఈ సాయుధ స్వతంత్ర సమరయోధులను చాలా సంవత్సరాలుగా చూసుకుంటే ప్రభుత్వం లేకుంటే మంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ కుటుంబాలను సన్మానించడమో లేకుంటే గౌరవించడమో ఆ పద్ధతిలో కలెక్టర్ గారు కానీ లేకుంటే మంత్రి గారు కానీ ఎవరున్నా ఆ కార్యక్రమాలు జరుపుకుంటూ వచ్చినాయి గత అనేక సంవత్సరాలుగా. కానీ ఈ సంవత్సరము మన జనగామ జిల్లాలో, జనగామ జిల్లా నుంచే సాయుధ పోరాటం అనేక మంది త్యాగమూర్తులు అన్నటువంటి ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ జనగామ జిల్లాలో సాయుధ పోరాటంలో ప్రత్యక్షంగా పాల్గొని ఫ్రీడమ్ ఫైటర్గా ఉన్నటువంటి ఒక దర్గా నాయక్ ఇప్పటికి బతుకున్నాడు, 106 సంవత్సరాలు ఉన్నాడు. జిల్లా కలెక్టర్గా సాయుధ పోరాట వారోత్సవాలు కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు ఒకవేళ అవకాశం ఆయన ఇక్కడ వచ్చే అవకాశం లేదు కాబట్టి అక్కడికైనా వెళ్ళి గౌరవించి సత్కారం చేయాల్సినటువంటి బాధ్యత అవసరం. భారత రాజ్యాంగం ప్రకారం ఉన్నతమైన ఉద్యోగంలో ఉన్నటువంటి ఒక జిల్లా పాలనాధికారి అది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అదే సందర్భంగా అనేక మంది సమరయోధుల కుటుంబాలు ఉన్నాయి ఇక్కడ. వాళ్ళని అవకాశం ఉన్న మేరకు పిలిచి వాళ్ళని గౌరవించాలి. కానీ నిన్న జరిగినటువంటి సంఘటన ఏంది, ఒక కాంగ్రెస్ పార్టీ కార్యక్రమంగా జనగామ జిల్లా కలెక్టర్ కార్యాలయం జరిగిందంటే ఇది ప్రజాస్వామ్యం వైపు వెళ్తున్నదా, లేకుంటే నియంతృత్వం వైపు వెళ్తున్నదా, లేకుంటే ఇంక ఏం చేస్తున్నాం ఇంత ఆధునిక ప్రజాస్వామ్య ఆధునిక సమాజంలో అనేది కలెక్టర్ గారు ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మాకు ఎవరి అధికారుల మీద కానీ లేకుంటే ఎవరి మీద కోపం లేదు, కానీ ఉన్న వ్యవస్థను నీకు ఒక అధికారం ఇచ్చింది భారత గవర్నమెంట్ కావచ్చు, లేకుంటే భారత ప్రజాస్వామ్యం కావచ్చు, రాజ్యాంగం కావచ్చు, దాన్ని ఒక ఐఏఎస్ ఆఫీసర్గా నువ్వు ఉందాగా నువ్వు వ్యవహరించిన తీరు బాగలేదు, మీరు వ్యవహరించిన తీరు బాగలేదు. అందుకోసం మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, సాయుధ పోరాట ప్రజాపాలన కార్యక్రమంలో సాయుధ పోరాటాన్ని పురస్కరించుకొని చేస్తున్నారు కాబట్టి అన్ని ప్రతిపక్ష పార్టీలను ఇప్పుడు ఏ పదవి లేనటువంటి కొమ్మూరి ప్రతాప్ రెడ్డి నీ అధికార పార్టీ నాయకుడు కాబట్టి నువ్వు స్టేజ్ మీద కూర్చోబెడతావు. మీరు మరి మిగతా ప్రతిపక్ష పార్టీలు, జాతీయ పార్టీలు ఉన్నాయి, ఆ పోరాటంలో త్యాగం చేసినటువంటి కమ్యూనిస్ట్ పార్టీలు ఉన్నాయి, మరి వాళ్ళను పిలిచి మీరు అవకాశం ఇవ్వచ్చు కదా, అటువంటిది ఎందుకు ఇవ్వలేదు? అందుకోసమే ఇటువంటి పనులు ఏవైతున్నాయో, ఇటువంటి పద్ధతులు ఏవైతున్నాయో జనగామ జిల్లాలో ఒక ప్రజాపాలన లేకుంటే ఒక ప్రభుత్వ పాలన ఇక్కడ జరగట్లేదు. అధికారులకు నేను ఒకటే రిక్వెస్ట్ చేయదలుచుకున్నాను, మొత్తం జిల్లాలో ఉన్నటువంటి ఏ డిపార్ట్మెంట్లో పనిచేసే అధికారులైనా మీ పని మీరు చేసుకుంటూ పోండి. అధికార పార్టీ అనేది వస్తుంది పోతుంది. మొన్నటిదాకా బీఆర్ఎస్ ఉన్నది, ఇప్పుడు కాంగ్రెస్ ఉంది, రేపు ఇంకే పార్టీ అధికారంలోకి వస్తాం. కానీ మీరు మాత్రం 30 సంవత్సరాలు 40 సంవత్సరాలు ఉద్యోగాల్లో ఉంటారు. కాబట్టి మీ విధులు మీరు నిర్వర్తించాలి తప్ప అధికార పార్టీ ఏది చెప్తే అది చేసేటువంటి పద్ధతి సరైనది కాదు. అందుకోసం కొమ్మూరి ప్రతాప్ రెడ్డికి కూడా మేము ఇప్పుడు చాలామంది చాలా పార్టీలు, జాతీయ పార్టీలు, ప్రాంతీయ పార్టీలు ఎన్నికల్లో పోటీ చేసాం, ఓడిన వాళ్ళు ఓడి గెలిచిన ఒకరే గెలుస్తారు. కానీ గతంలో ఒక పార్లమెంట్ అసెంబ్లీలో ఒక ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మీరు ఈరోజు ఏ హోదాతో మీరు అట్లా అధికారులను ఇన్ఫ్లుయెన్స్ చేసేటువంటి కార్యక్రమం, మీరు ఓడిపోయినరు, ప్రజల అవకాశం ఇవ్వలేదు. పార్టీ కార్యక్రమాలు ప్రజల ప్రభుత్వాన్ని అనుసంధానం చేసుకుని మీ నియోజకవర్గ అభివృద్ధి కోసం పనిచేయాలి తప్ప అధికారులను ఏమైనా గురి చేసే పద్ధతి, అక్కడ ఇబ్బందులు పెట్టేటువంటి పద్ధతి అక్కడ జరుగుతుంది. అది మంచి పద్ధతి. ఒక రాజ్యాంగ పరంగా మీకు ఏదైనా పదవి ఉంటే మీరు అఫీషియల్గా స్టేజ్ మీద పోవడం కానీ ఎక్కడికైనా పోవడానికి అవకాశం ఉంటుంది. అటువంటి అవకాశం లేనప్పుడు ఏ విధంగా వినియోగించుకోవాలో మీరు ఆలోచించాలి తప్ప ఏ పదవి లేకున్నా అధికార పార్టీ ఉంది అని పోయి స్టేజ్ మీద కూర్చుంటే అధికారులకు ఇబ్బంది, ప్రజలకు ఇబ్బంది అని లేదు. అన్ని పార్టీలను పిలిస్తే అటువంటి ఇబ్బందులు ఏముండదు. మేమేమంటున్నామంటే నిన్న జరిగినటువంటి కలెక్టరేట్ కార్యాలయంలో జరిగినటువంటి ఏదైతే ప్రోగ్రాం ఉందో తెలంగాణ సాయుధ పోరాట అమరవీరులను అగౌరవపరిచిర్రు, అవమానపరిచిర్రు. ఇది ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఈ జిల్లా అధికార యంత్రాంగంగా ఉన్నటువంటి వాళ్ళకు క్షమాపణ చెప్పాల్సిన సిపిఎంగా డిమాండ్ చేయదలుచుకున్నాం. భవిష్యత్తులో అటువంటి సంఘటనలు జరగదు. మీరు ప్రజాపాలన ఒక జిల్లా అధికారిగా జిల్లా అభివృద్ధి పనుల మీద అటువంటి వాటి మీద మీరు ఫోకస్ చేయండి తప్ప అధికార పార్టీ వాళ్ళు ఏ చెప్తే చేసేటువంటి కార్యక్రమం దయచేసి ఉండొద్దని మేము ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తున్నాం. అలాంటి కార్యక్రమాలు, అలాంటి విషయాలు జిల్లాలో ఉండవు. ఎందుకంటే జనగామ జిల్లా అంటేనే ప్రశ్నించేటువంటి జిల్లా, మట్టి మనుషులను తట్టిలేపినటువంటి జిల్లా, అనేక మందిని సాయుధులుగా మార్చినటువంటి జిల్లా, ప్రశ్నించేటువంటి తత్వం ఉన్నటువంటి జిల్లా. అందుకోసమే అన్ని విషయాల్లో ప్రజాస్వామ్యయుతంగానే మరి రాజ్యాంగం ప్రకారమే మరి జిల్లా అధికారులు కానీ, కలెక్టర్ గారు కానీ, లేకుంటే మరి ప్రతాప్ రెడ్డి గారు కానీ రాజ్యాంగేతర శక్తిగా వ్యవహరించొద్దని మేము సిపిఎంగా చెప్పదలుచుకున్నాం.